వర్షాకాలంలో వచ్చే వ్యాధులతో పాటు వివిధ రకాల ఎలర్జీలకు అప్రమత్తంగా ఉండాలని ప్రముఖ చెవి, ముక్కు, గొంతు వైద్య నిపుణుడు డాక్టర్ సిహెచ్ భానుప్రసాద్ సూచించారు. వాకర్స్ క్లబ్ తెనాలి సమావేశంలో ఆయన మాట్లాడారు. పట్టణ చెంచుపేటలోని వాకర్స్ క్లబ్ తెనాలి ఆధ్వర్యంలో సెప్టెంబర్ నెల సమావేశం ఆదివారం జరిగింది. కోగంటి శివయ్య హైస్కూల్ రోడ్లోని అపార్ట్మెంట్లో జరిగిన సమావేశానికి క్లబ్ అధ్యక్షుడు గుమ్మడి నారాయణరావు అధ్యక్షత వహించారు. తెనాలికి చెందిన ప్రముఖ చెవి, ముక్కు, గొంతు వైద్య నిపుణులు డాక్టర్ సిహెచ్ భానుప్రసాద్ అన్ని రకాల ఎలర్జీ, థైరాయిడ్, తలనొప్పి, మెడ నరాల నొప్పులపై క్లబ్ సభ్యులకు అవగాహన కల్పించారు. సభ్యుల సందేహాలను నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ ఆనందరావు, శ్రీ భుజంగారావు, శ్రీ మురహరిరావు, శ్రీ సత్యనారాయణ రాజు, సర్రాణి పూర్ణ, శ్రీ రావి సుబ్బారావు, శ్రీమతి అనురాధ, శ్రీమతి రమాదేవి, దేవభక్తుని ఉమామహేశ్వరరావు, శ్రీ తుమ్మల సత్యనారాయణ పలువురు సభ్యులు పాల్గొన్నారు.
వాకర్స్ క్లబ్ తెనాలి టూ గత ఇరవై సంవత్సరాలుగా చెంచుపేట, పాండురంగపేట ప్రజలకి ఇక్కడ ఈ కార్య డాక్టర్స్ ద్వారా ఆరోగ్య సమస్యలపై అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం మరి గత సంవత్సరం సెప్టెంబర్లో ప్రారంభించాము. కరోనా తర్వాత ఈ మధ్యకాలంలో మరి సరైనటువంటి కార్యక్రమాలు నిర్వహించకపోవటం వల్ల కొంచెం ఆదరణ కరువైంది. ఇప్పుడు మళ్ళా గత సంవత్సరం నుంచి ప్రతి రెండు నెలలకు ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నాం. పట్టణంలో పలువురు డాక్టర్లు, డాక్టర్ శారద గారు, డాక్టర్ విజయసాగర్, డాక్టర్ ఎస్వి కృష్ణారావు గారి చేత గతంలో ఇక్కడ డయాబెటీస్, మధుమేహం మీద, అదేవిధంగా శారీరక సమస్యల మీద అవగాహన కలిగించాం. ఈ రోజునే డాక్టర్ సిహెచ్ భానుప్రసాద్ గారు వారి మిస్సెస్ డాక్టర్ రామలక్ష్మి గారి ద్వారా మరి గొంతు, చెవి, ముక్కు, గొంతు వచ్చే సమస్యలు, ఒక వృద్ధాప్యంలో మరి ప్రతి ఒక్కళ్ళు ఏదో సమస్యతో బాధపడుతుంటారు. నడక ఎంత ముఖ్యమో నడకతో పాటు శరీరంలోని ప్రతి భాగాన్ని మరి జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. దానికోసం అని చెప్పి చెవి, ముక్కు, గొంతు స్పెషలిస్ట్ అయిన డాక్టర్ భానుప్రసాద్ గారికి ఈరోజు మరి దాని మీద అవగాహన కార్యక్రమం ఏర్పరుస్తున్నాం. ఎందుకంటే క్యాన్సర్ వంటి రోగాలు ఇవన్నీ కూడా తెలియకుండా చిన్న చిన్న శరీరంలో చిన్న చిన్న అవయవాలు ఏర్పడుతున్నాయి. అవి ఎందుకు ఏర్పడుతున్నాయి, ఎట్లా ఏర్పడుతున్నాయి దాని మీద అవగాహన కలిగిస్తున్నారు. అందుకని డాక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.